వృశ్చిక రాశి వారికి ఈ ఆరు రోజులు జీవిత దిశను మార్చే కీలక సమయం. ఇప్పటివరకు మీరెదుర్కొన్న ఆలస్యాలు, ఒత్తిడులు, అన్యాయాలు ఇవన్నీ ఇప్పుడు ఒక ముగింపుకు వచ్చి కొత్త అధ్యాయం మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కాలం మీకు సహనం, ఆత్మవిశ్వాసం, కర్మఫల సిద్ధాంతం ఎలా పనిచేస్తుందో ప్రత్యక్షంగా చూపిస్తుంది. గ్రహస్థితి సమగ్ర విశ్లేషణ. ఈ వారం వృశ్చిక రాశిపై మంగళుడు, శని, చంద్రుడి ప్రభావం బలంగా ఉంటుంది. ఆడు మంగళుడు మీ రాశాధిపతి. మీలో దాగి ఉన్న శక్తిని బయటకు తీస్తాడు, భయాన్ని తొలగిస్తాడు, నిర్ణయాల్లో ధైర్యమిస్తాడు. కానీ కోపం ఎక్కువైతే నష్టమే. శని గతంలో చేసిన కర్మలకు ఫలితం. ఆలస్యమైన పనులు ఒక్కొక్కటిగా పూర్తి. కష్టం తర్వాత ఫలితం ఖాయం. పూర్ణం చంద్రుడు భావోద్వేగాల్లో హెచ్చుతగ్గులు, కుటుంబ విషయాల్లో సున్నితత్వం, మనసు త్వరగా బాధపడే అవకాశం. పూర్ణం ఈ వారానికి ముఖ్య సంకేతాలు. ఈ ఆరు రోజులు వృశ్చిక రాశివారికి కర్మ క్లియర్ అయ్యే కాలం. వెంటనే అన్యాయం చేసినవారు దూరమవుతారు. నిజాయితీగా ఉన్నవారికి గౌరవం. దేవుడిపై నమ్మకం పెరుగుతుంది. ఆధ్యాత్మిక ఆలోచనలు బలపడతాయి. బీజీ ఉద్యోగరంగం మొదటి భాగం. ఉద్యోగస్తులకు శుభసూచనలు. డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు చేసిన శ్రమకు ఇంకా ఫలితం కనిపించకపోవచ్చు. కానీ నిరుత్సాహపడకండి. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి మీ పనికి గుర్తింపు, పై అధికారుల దృష్టిలో మీ విలువ పెరుగుతుంది. గతంలో చేసిన ప్రయత్నాలు గుర్తుకు వస్తాయి. వార్నింగ్, జాగ్రత్తలు. సహోద్యోగులతో వాదనలు వద్దు. మాటలు అదుపులో పెట్టుకోండి. రహస్య విషయాలు ఎవరికీ చెప్పవద్దు. ధనం, ఆర్థిక పరిస్థితి. ఈ భాగంలో ధనం విషయంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వెంటనే రావాల్సిన డబ్బు రావచ్చు. పాత బాకీలు కొంతవరకు క్లియర్. ఎక్స్ అకస్మాత్తుగా ఖర్చులు. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో డబ్బు చేతి నుంచి జారిపోవచ్చు. వార్నింగ్, అప్పులు ఇవ్వడం మానండి. వార్నింగ్, హామీలు ఇవ్వద్దు. మానసిక స్థితి. ఈ కాలంలో వృశ్చిక రాశివారు బయటకు బలంగా కనిపించినా లోపల చాలా ఆలోచనలు చేస్తారు. ఒంటరితనం అనిపించవచ్చు. ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదనే భావన. గత జ్ఞాపకాలు గుర్తుకు రావడం. గుర్తించుకోండి, ఇది తాత్కాలికం మాత్రమే. డిసెంబర్ ముప్పై తర్వాత మనస్సు తేలికపడుతుంది. ఫలిత పాత్ర ఆధ్యాత్మిక సూచన ఈ భాగానికి. ఈ వారం తప్పనిసరిగా చేయాల్సినవి. మంగళవారం ఏ హనుమాన్ చాలీసా పఠనం. శనివారం ఏ నువ్వుల నూనెతో దీపం. రోజూ ఉదయం ఏ ఓం నమః శివాయ పదకొండు సార్లు. ఇలా చేస్తే గ్రహదోషాలు తగ్గుతాయి, మనస్సుకు శాంతి లభిస్తుంది. ఎండ్ భాగం వన్ ముగింపు. మొత్తంగా ఈ మొదటి భాగంలో మీరు అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే. ఏ మీరు ఓడిపోలేదు. ఏ సమయం మీకు పరీక్ష పెడుతోంది. ఏ కానీ విజయం తప్పకుండా మీ వైపే.
పి ప్రేమ జీవితం, లవ్ లైఫ్. ఈ కాలంలో వృశ్చిక రాశివారి ప్రేమ జీవితం భావోద్వేగాలతో నిండినది. ప్రేమలో ఉన్నవారికి చిన్న విషయాలకు కూడా మనస్సు బాధపడుతుంది. మీ మాటలు ఎదుటివారిని గాయపరిచే అవకాశం. గతంలో జరిగిన సంఘటనలు మళ్లీ చర్చకు వస్తాయి. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో అనవసరమైన అనుమానాలు పెరగవచ్చు. వార్నింగ్, జాగ్రత్త. ఆధారం లేని అనుమానాలు వద్దు. కోపంలో మాటలు మాట్లాడకండి. ఒకరోజు మౌనం చాలా సమస్యలను తగ్గిస్తుంది. డిసెంబర్ ముప్పై తర్వాత ప్రేమలో స్పష్టత, మనస్సు తేలికపడడం, ఒక కీలక నిర్ణయం తీసుకునే సూచనలు. ఆర్ వివాహ సూచనలు, మ్యారేజ్. పెళ్లి అయ్యిన వారికి భాగస్వామితో అభిప్రాయ భేదాలు, డబ్బు, కుటుంబ బాధ్యతలపై వాదనలు. కానీ ఇవి తాత్కాలికం మాత్రమే. మీ సహనం ఈ వారం పరీక్షించబడుతుంది. వెంటనే డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి భార్యాభర్తల మధ్య అవగాహన పెరుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి ప్రయత్నాలు మళ్లీ ముందుకు వస్తాయి. ఆలస్యమైన సంబంధాలకు సంకేతం. కుటుంబ పెద్దల చర్చలు జరుగుతాయి. కానీ తొందరపడకండి. జనవరి మధ్యలో స్పష్టత వస్తుంది. పిహెచ్ కుటుంబ జీవితం. ఈ వారం కుటుంబంలో భావోద్వేగ వాతావరణం ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. చిన్న విషయాలకే పెద్ద సమస్యలుగా మారే అవకాశం. మాటల వల్ల అపార్థాలు. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది కుటుంబంలో ఉద్రిక్తత. ఏ డిసెంబర్ ముప్పై తర్వాత సమస్యలకు పరిష్కారం. శుభవార్త వినే అవకాశం. కుటుంబంలో శాంతి. బి సంతాన భాగ్యం, చిల్డ్రన్. సంతానం విషయంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. పిల్లల చదువు మీద ఆందోళన. వారి ప్రవర్తన మీకు అర్థం కాకపోవచ్చు. కానీ ఇది తాత్కాలిక దశ. వెంటనే పిల్లలు ఏదో ఒక విషయంలో మీకు గర్వకారణం అవుతారు. గర్భధారణ కోరుకునేవారికి ప్రయత్నాలు కొనసాగించండి. వైద్య సలహా పాటించండి. జనవరి నెల అనుకూలంగా ఉంటుంది. ఎం మానసిక భావోద్వేగ స్థితి. ఈ భాగంలో వృశ్చిక రాశివారు అంతర్గత పోరాటం అనుభవిస్తారు. ఎవ్వరితోనూ చెప్పలేని బాధ, లోపల అణచుకున్న భావాలు, ఒంటరితనం అనిపించడం. గుర్తించుకోండి, మీరు ఒంటరివారు కాదు. దేవుడు మిమ్మల్ని గమనిస్తున్నాడు. ఫలిత పాత్ర ఆధ్యాత్మిక పరిష్కారాలు. ఈ భాగానికి ఈ వారం చేయాల్సిన ప్రత్యేక పరిష్కారాలు. శుక్రవారం ఏ లక్ష్మీదేవికి కుంకుమార్చన. ప్రతిరోజు రాత్రి ఏ శివలింగ దర్శనం, చిత్రమైనా సరే. సోమవారం ఏ పాలు లేదా నీటితో అభిషేకం. ఏ ప్రేమ వివాహ సమస్యలు తగ్గుతాయి. ఎండ్ భాగం రెండు ముగింపు. ఈ భాగంలో మీకు అర్థమయ్యే విషయం. ఏ ప్రేమలో మాటలు జాగ్రత్త. ఏ కుటుంబంలో సహనం అవసరం. ఏ వివాహంలో ఆలస్యమైన నష్టం కాదు. ఆరోగ్యం, హెల్త్.
ఈ వారం వృశ్చిక రాశివారికి ఆరోగ్యం విషయంలో అప్రమత్తత అవసరం. సాధారణంగా కనిపించే సమస్యలు: తలనొప్పి, నిద్రలేమి, రక్తపోటు హెచ్చుతగ్గులు, కడుపు సంబంధిత ఇబ్బందులు. ఇవన్నీ మానసిక ఒత్తిడి వల్లే ఎక్కువగా వస్తాయి. ముఖ్య తేదీలు: డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అలసట ఎక్కువ. డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి ఆరోగ్యంలో మెరుగుదల. జాగ్రత్తలు: రాత్రిళ్ళు ఆలస్యంగా నిద్రపోవద్దు. ఎక్కువగా మసాలా, ఆయిల్ ఫుడ్ మానండి. నీరు ఎక్కువగా తాగండి. శత్రువులు, వ్యతిరేక శక్తులు. ఈ కాలంలో మీకు ఎదురు నిలిచేవారు బయట కనిపించరు. రహస్య శత్రువులు, మీ మాటలను వక్రీకరించే వ్యక్తులు, మీ విజయాన్ని చూడలేనివారు, మౌనంగా నష్టం చేసే ప్రయత్నాలు. కాని భయపడాల్సిన అవసరం లేదు. శని ప్రభావం వల్ల వారి ప్రయత్నాలు విఫలమవుతాయి. జాగ్రత్త. మీ ప్లాన్స్ ఎవరికీ చెప్పవద్దు. సోషల్ మీడియాలో ఎక్కువగా మాట్లాడద్దు. న్యాయ వ్యవహారాలు, లీగల్ మ్యాటర్స్. కోర్టు కేసులు, వివాదాల్లో ఉన్నవారికి ఈ వారం పూర్తిస్థాయి పరిష్కారం రాకపోవచ్చు. కానీ మీకు అనుకూలంగా దిశ మారుతుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిది తర్వాత న్యాయపరంగా శుభసూచనలు. ఆలస్యమైన న్యాయం మీ వైపే. సరైన సలహా తీసుకుంటే లాభం. మధ్యవర్తుల మాటలు నమ్మకండి. కటకటాలు, దుష్ట ప్రభావాలు. వృశ్చిక రాశివారికి ఈ వారం కనుదృష్టి ప్రభావం ఎక్కువ. లక్షణాలు: అకస్మాత్తుగా పనులు ఆగిపోవడం, మంచి జరుగుతున్నప్పుడు చిన్న సమస్య, మనసులో ఆందోళన. ఇది తాత్కాలిక దశ మాత్రమే. దోష నివారణ, రక్షణ ఉపాయాలు. ఈ వారం తప్పక చేయాల్సినవి: మంగళవారం హనుమానాలయంలో నిమ్మకాయ దీపం. శనివారం నల్ల నువ్వులు దానం. ఇంట్లో ఉప్పు నీటితో తుడవడం. శనివారం నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది. అంతర్గత శక్తి, ఆత్మవిశ్వాసం. ఈ వారం మీరు మానసికంగా బలపడతారు. ఎవరు ఏమన్నా ప్రభావితం కాకపోవడం, మీ మీద మీకు నమ్మకం పెరగడం, ఒంటరిగా నిర్ణయాలు తీసుకునే శక్తి. ఇది మీ జీవితంలో ఒక కీలక మలుపు.